రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన కార్యక్రమాలను అమలు చేయడంలో చూపించే శ్రద్ధ కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన కార్యక్రమాలను అమలు చేయడంలో శ్రద్ధ చూపించడం లేదని దువ్వూరు మండల ఎంపీడీఓ జగదీశ్వరరెడ్డి పైన బీజేపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కడప జిల్లా దువ్వూరు మండలం గుడిపాడు గ్రామంలో వికసిత భారత్ సంకల్పయాత్ర కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కర్ణాటి ఎల్లారెడ్డి, Mydukur నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాచనూరు సుబ్బరాయుడు తదితరులు పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వ అధికారిక కార్యక్రమానికి ఎంపీడీఓ జగదీశ్వరరెడ్డి గైర్హాజరు కావడంతో బీజేపీ నాయకులు అసహనం వ్యక్తం చేశారు.
తిట్టడం వల్ల నాకు తిక్కలేగి రాత్రి 12 వరకు మళ్ళీ టెలిగ్రామ్.
కేంద్ర ప్రభుత్వం చేపట్టిన అధికారిక కార్యక్రమానికి ఎలా గైర్హాజరు అవుతారని ఫోన్ చేసి నిలదీశారు. దీంతో చేసేదేమీ లేక తప్పనిసరి పరిస్థితుల్లో వికసిత భారత్ కార్యక్రమంలో ఎంపీడీఓ జగదీశ్వరరెడ్డి పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పథకాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లి ప్రజలను చైతన్యం చేసే దిశగా కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వికసిత భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని ఎంపీడీఓ జగదీశ్వరరెడ్డి ఉద్దేశపూర్వకంగానే నీరు కారుస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
కావాలా?
సహకరించాల నువ్వు అన్నిటికీ లీడర్వే,
రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినప్పుడు ఎందుకు వస్తారు?
ఏంది రాష్ట్ర ప్రభుత్వం?
రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది కదా.
ఎందుకని లీడరు?
రాష్ట్ర ప్రభుత్వం నుంచి జీఎస్టీ తవ్వలేదా కేంద్రము? అవి చెప్తావా, మాకు చెప్తావా?
మేము ఏమి లేదు, ఏం చేశాను
50,000 కోట్లు రాష్ట్రానికి ఎత్తబోతుంది ఆంధ్రప్రదేశ్ నుంచి. మరి కేంద్ర పథకాలు చెప్తాం బా, మోడీ గారు ఇచ్చే కేంద్ర పథకాలు చెప్తాము, రాష్ట్రం ఇచ్చే రాష్ట్ర పథకాలు చెప్తాము.
కేంద్రం ఎంత ఇచ్చింది? కేంద్రం కేంద్రం ఎంత ఇచ్చింది చెప్పు. కేంద్రం ఇచ్చింది చెప్పు. కేంద్రం ఎక్కువ ఇస్తుంది, కేంద్రం కన్నా ఇస్తుంది, నీకన్నా ఎక్కువ ఇస్తుంది కేంద్రము.
మీరే చేసినారు, మీరే చేసినారు, మీరే చేసినారు.
నీకు పూర్తి మ్యాటర్ అర్థం కాలే. అన్నప్రాస సత్రంలో పల్లెలో మెడికల్ క్యాంప్ ఆఫీసర్ రోషిని గారు అస్సలు వ్యాన్ పెట్టిన 2 నిమిషాలు ఒక ఫోటో కొట్టుకుని వెళ్ళిపోయింది. ఈయన పిలిచినాడు, ఏమైనా పిలిచిన వాళ్ళు చెప్పు, నువ్వు సమాధానం చెప్పు. ఆమె నిలబడలేదు, ఇంకా పోయింది. మిగతా ఆఫీసర్లు ఎవరైనా సహకరించలే. పరిస్థితి ఏందంటావు నువ్వు చెప్పులే. మేము వచ్చి నిలబడుకున్నాం. ఏం మేము గోడలకు చెప్పుకోవాలా? మోడీ గారు ఇచ్చిన పథకాలు ఎవరు చెప్పుకోవాలి చెప్పండి, మీరే చెప్పండి.
వాళ్ళు చెప్పాల్సిందే,
చెప్పు ఒకసారి.
అధికారులు లేకుంటే ఎవరికి చెప్పుకోవాలా?
ఎవరు చెప్పాలి? అదిగా
మేము చెప్పేదానికన్నా మీరు చెప్పాలనేది ప్రోగ్రామ్ మోడీ గారు ఫిక్స్ చేసింది, మీరు చెప్పలేకపోతుంది. మేము ఏ బాయిలో పడాలంగా? అడిగితే అడిగినామంటారు, అడగకపోతే పరిస్థితి ఏంది?
అడిగే తప్పు లేదు, చెప్పాలి పై అధికారి కాదు.
అది
రేపు జరిగే ఊరికి రేపు జరిగే ఊరికి అంత చేస్తాడు, దానికి ఏం లేదు.
సర్పంచ్ సర్పంచ్ నాకు తెలియదనే.
5,000 చందా ఇస్తే ఊరంతా దండ కొడతా, మా అబ్బాయి ఇచ్చినాడు, మా తాత ఇచ్చినాడు, మా నాయన ఇచ్చినాడని బోర్డు వేయించుకుంటాం.
అవులే, అవు
కోట్లు కోట్లు ఇస్తుంది కేంద్రం. ఆ మటుకు మనం ఏమో ఒక పూట సహకరిస్తే మాకు తెలియకనే పొరపాటు తప్ప.
సర్పంచ్ ఒప్పుకున్నాడు నిజంగా, నాకు తెలియని సర్పంచ్ ఒప్పుకుంటున్నాడు. ప్రోగ్రామ్ లేదని సర్పంచ్ ఒప్పుకుంటున్నాడు.
కోట్లు కోట్లు ఇస్తుంది సార్.
సర్పంచ్ ఒప్పుకున్నాడు, నాకు తెలియని
ఇప్పుడు ఎట్టుందంటే ప్రతిదీ ఎండిఓ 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 చెప్పేది నువ్వు తిట్టడం వల్ల నాకు తిక్కలేగి రాత్రి 12 వరకు మళ్ళీ టెలిగ్రామ్.
చెప్పండి చెప్పండి.
నా బాధ ఎట్లుందో చెప్పడానికి లేదు. అటువంటి పరిస్థితులు అంటే.
నేనేమంటానంటే అన్నా, నేను
ఈరోజు
ప్రతిష్టాత్మకంగా తీసుకునే యొక్క కోట్ల రూపాయలు గ్రామానికి అందిస్తున్న యొక్క పథకం విషయంలో ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం అనేది ప్రజలకు వాళ్ళకు సేవ చేయాలనేది ఏ కోసైనా లేదనేది నేను కంఠపదంగా చెప్తున్నాను. ఉంటే ఈ విధంగా జరగదు.
ఈ ప్రోగ్రాం అంటే ఫెయిల్యూర్ కాడని వెనక అధికారుల పాత్ర ఏమైనా ఉందనుకుంటారు?
ఖచ్చితంగా నిర్లక్ష్యం, అశ్రద్ధ.
అదే
నిర్లక్ష్యము, అశ్రద్ధ ఖచ్చితంగా ఉంది, లేకుండా ఎట్ట పోతుంది? వికసిత్ భారత్ కార్యక్రమంలో భాగంగా దువ్వూరు మండలం గుడిపాడు గ్రామంలో ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మండల అధికారుల యొక్క ఆధ్వర్యంలో జరగవలసి ఉండగా, సర్పంచ్ ఆధ్వర్యంలో జరగవలసి ఉండగా, దానికి సంబంధించిన సమాచారం సరిగా వెళ్ళని కారణంగా అటు సర్పంచ్ గారు బాధ్యత వహించకుండా, అటు మండల అధికారులు కూడా బాధ్యత వహించకుండా ఈ కార్యక్రమాన్ని నాన్ సీరియస్గా తీసుకొని వాళ్ళు చేయడం అనేది ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా, రాష్ట్ర కార్యవర్గ సభ్యునిగా నేను చాలా బాధపడుతున్నాను. దీన్ని చాలా పవిత్రంగా తీసుకొని మోడీ గారు ప్రజలకు విషయాలు తెలియజేయాలి, వాళ్ళకు మంచి అవకాశాలు లభించాలనే సదుద్దేశంతో వాళ్ళు ఏర్పాటు చేస్తే ప్రభుత్వ అధికారులు ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించిన కారణంగా ప్రజలకు విషయాలు తెలియకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇందులో రాజకీయ ప్రస్తావన లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది అనేది ప్రజలకు జడ్జిమెంట్ ఇవ్వడానికి ఇది దేశవ్యాప్తంగా జరుగుతున్నట్టు కార్యక్రమం. ఇది దీన్ని కూడా తెలియజేయకుండా కేవలం నాన్ సీరియస్గా తీసుకుంటే, సీరియస్గా తీసుకోకపోతే వచ్చే విష ఫలితాలు చాలా ఉంటాయి. చాలా బాధాకరమైన విషయము. దీనికి మండల అధికారులు, మండల ఎంపీడీఓ గారు కూడా ఆలోచన చేసి దాన్ని ఇక ముందైనా సరే సరైన పద్ధతిలో మానిటరింగ్ చేసే పద్ధతిలో ఆలోచించాల్సిందిగా మేము చెప్తున్నాము. ఈ విషయాన్ని పై అధికారుల దృష్టికి, మా పార్టీ దృష్టి కూడా తీసుకుని పోతాం.
మీలో ఎవరైనా కానీ పొలం ఉన్న మహిళలు ఉంటే ఒకే గ్రూప్లో 10 మంది ఉండాల్సిన అవసరం లేదు. ఒక గ్రూప్లో ఇద్దరు, ఇంకో గ్రూప్లో ఇద్దరు, అట్లా కలిసి 10 మందితో కలిసి రైతు ఉత్పత్తిదారుల సంఘాలు చేస్తాము. పొలం లేని వాళ్ళు ఎనుములు డైరీ చేసే వాళ్ళందరినీ ఒక గ్రూప్ చేస్తాము. గొర్రెలు మేపుకునే వాళ్ళందరినీ ఒక గ్రూప్ చేస్తాము.